బెడ్ ఉందండి.
పెద్దమ్మ.
ఆ, కొన్ని కొన్ని బాగుండవు కానీ కొన్ని కొన్ని బాగుంటాయి.
హ్మ్. అన్నీ బాగా ఇదంతా ఆడుకున్న ప్లేస్, ఆడుకునే వాళ్ళము. ఇవన్నీ కూడా మంచి మంచి మెమరీస్ అండి మాకైతే. హాయ్ అండి, welcome to srivariventesrimathi channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము, మీరందరూ కూడా బాగున్నారని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేనైతే మా ఇంటికి వచ్చేసాను, మా విలేజ్కి. చాలా రోజులు అయింది, బట్ కాకపోతే మా మమ్మీ లేరనమాట. సో అసలు ఎందుకు వచ్చాము ఏంటి అనేది ప్రతి ఒక్కటి మీకు వీడియో అయితే నేను పెడతాను, తప్పకుండా స్కిప్ చేయకుండా తప్పకుండా వాచ్ చేసేయండి. ఎంత గ్రీనరీగా ఉందో అసలు. విన్ని దద్దులు బాగా వచ్చాయి పిన్ని అసలు.
బర్త్డే పార్టీ అయిపోయేసరికి లేట్ నైట్ అయిపోయింది. ఇంకా మేము ఖమ్మంలోనే ఉన్నామన్నమాట, అందుకోసం అని చెప్పేసి. సో అది అయిపోయిన తర్వాత ఆ రోజు నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అందరం మళ్ళీ గ్యాదర్ అయ్యాము పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో. సో పిన్ని వాళ్ళు రామన్నపేట వెళ్తా అన్నారనమాట, అంటే మా విలేజ్కి వెళ్తా అన్నారు. సో వెళ్తా అన్నారు కదా, ఇంకా ఎలాగో తమ్ముడు వాళ్ళు అను పిన్ని కలిసి వెళ్తున్నారు, ఇంకా నేను కూడా వెళ్దాము ఒకసారి వెళ్ళి చూసేసి వద్దాము అన్నట్టుగా వచ్చాను. నేను స్టార్ట్ అవుతున్నానని చెప్పేసి ఇంకొక పెద్దమ్మ వాళ్ళు కూడా చాలా ఇయర్స్ అయిందనమాట వాళ్ళు అసలు రాక మా విలేజ్కి. ఎలాగో ఫంక్షన్కి వచ్చాం కదా, మేము కూడా ఉన్నాం కదా, వస్తాము అని అన్నారు. దాంతోపాటు అన్నయ్య వాళ్ళ అత్తగారు వాళ్ళు వాళ్ళు కూడా వస్తా అన్నారు, అమ్మమ్మ వస్తా అన్నది, ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా లాస్ట్కి ఫైనల్గా వాళ్ళు కూడా వస్తామని చెప్పేసి ఇంకా కొంతమంది రిలేటివ్స్ అక్కడే పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. మేము స్టార్ట్ అయిపోయి వచ్చేసామన్నమాట. కుదిరితే వెళ్తాము లేకపోతే లేదు అని చెప్పాను అమ్మకి, అందుకే కీస్ ముందుగానే అక్కడ పెట్టేసి వెళ్ళిందనమాట. ఒక ప్లేస్లో నాకు చెప్పింది ఇలా ఈ ప్లేస్లో పెడుతున్నాను అని చెప్పేసి. అలా అందుకోసమనే మేము వెళ్ళి ఇంకా అమ్మవార్లను దర్శించుకున్నాము, ఇలా పూజించుకున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి.
ఇగో ఇక్కడి నుంచి ఎంట్రన్స్ పెట్టింది నాకు అత్తయ్య. నువ్వు చూసినావు రూము? చూసినావు? ఏదో ఒక బెడ్ ఉందంట, చెప్తుండదు, ఒక బెడ్ ఉంది, కిటికీ ఉందంట, కిటికీ ఉంది, ఒక బెడ్ ఉందంట.
ఇక్కడే పడుకున్నారా?
నా పేరు రేణుక. రేణుక.
నాయనమ్మ నాయనమ్మ అలా
అలా నాయనమ్మ ఉంది అప్పుడు ఆడపిల్ల పుట్టిందని రేణుక అని పేరు పెట్టారు.
ఇంతమంది ఈ సమయంలో ఆడపిల్ల.
లేదు, భాస్కర్ బాబాయ్ మన్ మన్మల్ పెద్దమ్మ ట్రెండీగా సెలెక్షన్స్ చేస్తుండేనంట.
ఉమ్.
నేమ్స్ అన్ని సెలెక్ట్ చేశారంట. ఇంకా పెడదామని చెప్పేసి అనుకునేసరికి ఒక ఫైవ్ నేమ్స్ ఏమో సెలెక్ట్ చేసి పెట్టేసరికి నెక్స్ట్ డే రోజు నాయనమ్మకి కళ్ళు వచ్చి బాగా చికాకు చేయడము, బాగా సతాయించిందంట. ఇంకా అలా వద్దు, ఇంకేది వద్దు, ఇదే ఫిక్స్ అని నాకు రేణుక, వేణన్నయ్యకి కూడా సేమ్ వేణు.
అట్లా ఇక అట్లా అప్పుడప్పుడు క్లీన్ చేస్తేనే ఇట్లుంటది, లేకుంటే కష్టం.
ఉమ్. అవును మరి చెయ్యాలి.
అది రావట్లేదా పిన్ని?
ఇక ఎందుకు మరి ఉండని, ఎందుకు
పసుపు కుంకుమ లేదు,
ఉన్నది.
ఇది ఓపెన్ చేసి ఇక నువ్వే తర్వాత కొట్టండి కొబ్బరికాయ.
వేయిపో. ఇది ఆపాలా రేణుక?
ఆ.
బాగా కాస్తాయి పెద్దమ్మ, ప్రతి సంవత్సరం అంతే.
అసలు మస్తు కాస్తారు పెద్దమ్మ. ఇగో ఇవన్నీ చూడండి ఎట్లా ఉన్నాయో.
అన్నీ ఒకసారి పండి రావు.
అవును, <laughs> కానీ స్వీట్ గా కూడా బాగుంటాయి పెద్దమ్మ.
కొన్ని కొన్ని బాగుండవు కానీ కొన్ని కొన్ని బాగుంటాయి.
ఉమ్.
ఇటు ఒకసారి అది తీసి మంచిగా లేకపోతే పగలదు.
ఎంత గ్రీనరీగా ఎన్ని ఎంత బాగున్నాయో చిన్న చిన్న కాకరకాయలు. అమ్మ ఉండుంటే నాకు అన్నీ అరేంజ్ చేసి ఇచ్చేది, బట్ అమ్మ లేరండి. నేను ఖమ్మం వచ్చాను, అమ్మనేమో హైదరాబాద్కి వచ్చేసింది. మళ్ళీ ఎప్పుడు వస్తామా ఇంకా. <laughs> సో మా పిన్ని అత్తయ్య గారు అనమాట, మా తమ్ముడు, మా బాబాయ్ వాళ్ళ కొడుకు.
సో అందరం వచ్చాము, ఒక అకేషన్కి మీట్ అయ్యామన్నమాట అందరము. మంచి బంతి పూలు ఫుల్ ఉన్నాయి. పల్లెటూరుకి వస్తే ఇవన్నీ కనిపిస్తాయండి అసలు నిజంగా. మేము చిన్నప్పుడు అన్నీ బాగా ఇదంతా ఆడుకున్న ప్లేస్, ఆడుకునే వాళ్ళము. ఇవన్నీ కూడా మంచి మంచి మెమరీస్ అండి మాకైతే. చిక్కుడుకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోవి. అండ్ మా మమ్మీ కూడా మా ఇంట్లో కూడా పెడుతూ ఉంటారనమాట. మందారం చెట్లు, విలేజ్ అంటే మందారం చెట్లు మెయిన్గా.
ఇక్కడ కాఫీ
వెయిట్ వెయిట్ వెయిట్, అది కదపకు.
యాక్చువల్లీ ఫిల్టర్స్ ఉండాలి. ఫిల్టర్స్ హైదరాబాద్ హైదరాబాద్ నుంచి తెచ్చాను.
ఫిల్టర్ కాఫీ అయితే అసలు ఓకే.
చేస్తావా? ఫిల్టర్ ఫిల్టర్ స్లోగా ఒక స్పూన్ అంతే, మెల్లిగా అట్లా పెట్టు.
కాలింది.
కాలేదా? ఇది
ఆగండి, పెట్టి వదిలేసాను.
లేదు, ఇంకా పట్టుకురాదు,
సో ఫిల్టర్స్ ఉంటే అది ఇంకా డిఫరెంట్గా.
మంచిగా అవుతుంది.
అవును
జస్ట్ ఫిల్టర్స్ లేవు కాబట్టి జస్ట్ షుగర్ వస్తుంది. అండ్ మోనికా
అక్క
ఫాస్ట్గా వేస్తే కాఫీ అంతా వెళ్ళిపోతుంది ఫాస్ట్గా. సో మెల్లిగా వేస్తే గ్రౌండ్స్ తగులుకుంటూ మెల్లిగా వెళ్తారు.
జస్ట్ గ్లాస్ దిగి బేటా కాఫీ వన్.
ఏయ్ no, that is not my glass.
<laughs>
Eighteen eighteen ఇంకా కాఫీ తాగుతున్నాం మిల్క్ మెల్లిగా అయిపోతుంది.